కూడా ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండాలని కోరుకుంటూ, మరి ఇప్పుడు తరువాత మన ఆంధ్రప్రదేశ్ ఐరన్ లేడీ ప్రతిభా భారతి గారు మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.
వేదికను అలంకరించినటువంటి గౌరవనీయులు, ఏదైతే ఈ కార్యక్రమం జరుగుతూ ఉందో యువగళం నాయకుడు ఇప్పుడే మన డయాస్ మీదకి రావడం జరిగింది. నారా లోకేష్ బాబు గారికి, అదేవిధంగా వేదికను అలంకరించినటువంటి తెలుగుదేశం కుటుంబ సభ్యులకు, జనసేన కుటుంబ సభ్యులకు, వేదిక పైన ఉండినటువంటి పోలిట్ బ్యూరో సభ్యులకు అందరికీ కూడా, ముఖ్యంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అశేష ప్రజలకు నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఈరోజు మనకి ఒక శుభదినం. ఎందుకంటే మనమందరం కూడా ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి ఈ కార్యక్రమం ప్రారంభమైంది. ఈ కార్యక్రమంలో మనందరికీ తెలుసు, రెండు వందల ఇరవై ఆరు రోజులు, తొంభై ఏడు నియోజకవర్గాలు, మూడు వేల నూట ముప్పై.
మన నాయకులు మరికొద్ది క్షణాల్లో రాబోతున్నారు.
కల్చరల్ స్టేజ్ అయితే అక్కడ. అలాగే కల్చరల్ స్టేజ్ దగ్గర జనం కొంచెం ఇబ్బంది పడుతున్నారు, కొంతవరకు అక్కడ క్లియర్ చేయవలసిందిగా కోరుతున్నాం. కల్చరల్ స్టేజ్ దగ్గర మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు కూడా వేదిక దగ్గర చేరుకున్నారు. మరికొద్ది క్షణాల్లో అందరూ కూడా వేదికను అలంకరించబోతున్నారు. ఈలోగా తరువాత మాట్లాడబోయేటటువంటి వక్త జనసేన పార్టీ నుంచి పిసి చంద్రమోహన్ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
నేడు ఉత్తరాంధ్ర వేదికగా ఉత్తరాంధ్ర స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా విచ్చేసి యువగళం నవశకమనే ముగింపు కార్యక్రమానికి విచ్చేసినటువంటి అతిరథ మహారథులు, మాజీ మంత్రివర్యులు, అనేక మంది ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఈ రాష్ట్రంలో ప్రజాసేవకు అంకితమైనటువంటి అనేక మంది ఆసీనులైనటువంటి పెద్దలందరికీ పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞత అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాం. అలానే ఈ వేదికకి విచ్చేసినటువంటి ఉత్తరాంధ్ర నలుమూల నుంచి విచ్చేసినటువంటి జన సైనికులకు, వీర మహిళలకు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞత అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఈరోజు రాష్ట్రంలో రాక్షస పాలన రెండు వేల పంతొమ్మిదిలో మొదలుకొని నేటి వరకు నాలుగేళ్ల ఏడు నెలలు కావస్తున్నా ఏదైతే ఈ రాష్ట్రంలో బీసీలు ఏవైతే అత్యధిక జనాభాగా ఉన్నారో బీసీ కులాలకు, బీసీ కులాల మీద పూర్తి అవగాహన, ఏమాత్రం కూడా అవగాహన లేనటువంటి నాయకుడు ఎవడైనా ఉన్నాడంటే ఈ భారతదేశంలో రాజకీయాల్లో ఒక్క జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి చెప్పాలి. ఎందుకంటే బీసీల మీద అవగాహన లేదు, వారి సంక్షేమం మీద అసలే అవగాహన లేదు. ఏదైనా బీసీలకు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ ప్రజల డబ్బుతో వాళ్ళ నాయకులను ప్రజల వద్దకు పంపుతా ఉన్నాడు. బీసీలకి మేము అది చేస్తున్నాం, ఇది చేస్తామని కళ్ళబొల్లి కబుర్లు ఏవైతే పాదయాత్రలో చెప్పాడో అదే కబుర్లు ఇప్పుడు ఎన్నికలు సంభవిస్తున్నటువంటి తరుణంలో మీ వద్దకు వచ్చి అనేక మంది మంత్రులు, ఎమ్మెల్యేలు మాయమాటలు చెప్తా ఉన్నారు. అవి ఏ ఒక్క బీసీ నాయకుడు కూడా నమ్మే స్థితిలో ఈ రాష్ట్రంలో లేరని చెప్పేసి హితవు పలుకుతా ఉన్నాం. బీసీలకి మోసం చేసినటువంటి నాయకుడే ఈ జగన్ కనుక జగన్ని తరిమి కొట్టాల్సిన బాధ్యత మన అందరి మీద ఉందని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఈ దిశగా రానున్నటువంటి సార్వత్రిక ఎన్నికల్లో ప్రతి ఒక్కరం కూడా కంకణం కట్టుకొని ఏదైతే జనసేన టీడీపీ ప్రభుత్వం ఏర్పాటుకు నాంది పలకాలని చెప్పేసి మీ అందరికీ పేరు పేరున కోరుతా ఉన్నాను. అలానే తెలంగాణ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ నుంచి ఇరవై ఆరు బీసీ కులాలు పది లక్షల పది లక్షల యాభై వేల జనాభా ఉంటే వారిని ఆనాటి తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు వచ్చిన వెంటనే బీసీ కులాలను బీసీ జాబితాల నుంచి ఇరవై ఆరు కులాలను తీసేస్తే ఈ ముఖ్యమంత్రికి, నేటి ముఖ్యమంత్రి జగన్కి ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్తో అనేక మంచి సత్సంబంధాలు ఉన్నా మన బీసీల తాలూకా మనకు జరిగినటువంటి అన్యాయాన్ని అనేక మార్లు చెప్పినా పెడచెవిన పెట్టాడే తప్ప ఎప్పుడూ న్యాయం చేయనట్టు చెయ్యమని చెప్పేసి అడిగిన దాఖలు లేవని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఇటువంటి మోసగాడిని వచ్చి వస్తున్నటువంటి సార్వత్రిక ఎన్నికల్లో ఈ రాష్ట్రం నుంచి తరిమి కొట్టాలా, బీసీలకు పెద్దపీట వేస్తానని ఏదైతే రెండు వేల పద్నాలుగులో ఆవిర్భవించినటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రజల పట్ల ఏదైనా జరిగి అన్యాయం జరిగినా, ఎవరికి అన్యాయం జరిగినా, ఎవరు ఎవరికైనా నశించి ఎటువంటి కార్యక్రమాల్లో ఏదైనా చెయ్యాలన్నా, ఎవరి పట్ల నిలబడాలన్నా ఈ భారతదేశ రాజకీయాల్లోనే నేనున్నానని చెప్పేసి, నేనున్నాను మీ పట్ల అని చెప్పేసి ప్రశ్నించేందుకు ఏర్పాటైనటువంటి పార్టీయే జనసేన పార్టీ అని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఆ జనసేన పార్టీ అధ్యక్షులే శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను.
ఆయన చిత్తశుద్ధి కలిగినటువంటి నేత, ఈ భారతదేశ రాజకీయాల్లోనే చిత్తశుద్ధి కలిగినటువంటి మహోన్నతమైనటువంటి నీతి నిజాయితీ కలిగినటువంటి ఏకైక నాయకుడు ఎవరైనా ఉన్నారంటే శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు అని చెప్పేసి చెప్తగా తప్పదు. ఇటువంటి తరుణంలో ఈ రాష్ట్ర ప్రజలు జనసేన టీడీపీ ప్రభుత్వం ఏర్పాటు కోసం ప్రజలు విశ్వసిస్తా ఉన్నారు. అందుకని మన అందరం కూడా కంకణం కట్టుకొని మనందరం కూడా మన అధ్యక్షుల వారు ఏదైతే దిశానిర్దేశం చేశారో వాటిని తూచా తప్పకుండా కంకణం కట్టుకొని రేపు రాబోతున్నటువంటి సార్వత్రిక ఎన్నికల్లో జనసేన టీడీపీ విజయానికి కంకణబద్దులై పనిచేయాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి సవినయంగా తెలియజేస్తా ఉన్నాను. జై జనసేన, జై జనసేన, జై టీడీపీ, జై టీడీపీ, జై హింద్.
చంద్రమోహన్ గారికి ధన్యవాదాలు. ఇప్పుడు
ఎయిడెడ్ స్కూళ్లకు ఎసరెట్టి చదువును చంపారు. ఉద్యోగాలే లేకుండా యువతను ముంచారు. కొత్తగా రాదే కంపెనీ ఎవ్వరికీ పాపం, ఉన్నవి కూడా ఊడెగా ఎందుకు ఈ శాపం?
హలో,
యువశక్తినే ముంచారుగా గంజాయి మత్తుల్లో, ఎన్నాళ్ళురా ఎన్నేళ్ళురా కళ్ళెదురుగానే సాగే మోసం.
మరికొద్ది క్షణాల్లో వేదిక వైపు మన అభిమాన నాయకులు రాబోతున్నారు. ఏ కలయిక కోసం మనం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నామో ఆ సుందరమైన కలయిక, శక్తివంతమైనటువంటి కలయిక మనం చూడబోతున్నాం. ప్రతి ఒక్కరు కూడా ఉత్సాహంగా జెండాలతో, చప్పట్లతో, మీ కేరింతలతో మన అభిమాన నాయకుల్ని స్వాగతం పలకడానికి సిద్ధంగా ఉండాలని కార్యకర్త సోదర సోదరీమణులందరికీ కూడా మరొకసారి తెలియజేసుకుంటున్నాం. ఎంతో ఆరాటంతో వేదిక అంతా కూడా ఎదురు చూస్తుంది. మన అభిమాన నాయకులు ఎప్పుడు వస్తారు, ఎప్పుడు మాట్లాడతారని మరొకసారి అక్కడ మీడియా పాయింట్ దగ్గర తెలియజేస్తున్నాం. దయచేసి సహకరించండి. కొంతమంది ఇబ్బంది పడుతున్నారు, దయచేసి సహకరించండి.
కొంచెం కొంచెం వెనక్కి కదలాలి, కొంచెం వెనక్కి. మీడియా పాయింట్ దగ్గర ఉన్నటువంటి మిత్రులు దయచేసి సహకరించండి. వెనక ఉన్న వాళ్ళకి, పక్కనున్న వాళ్ళకి అందరికీ కూడా కొంచెం ఇబ్బంది అవుతుంది.
ఏనాడు నీ పరిపాలన.